అందరికీ నమస్కారం. శ్రీ గురుభ్యో నమః. ఇవి అమృతోత్సవాలు మనం చేసుకుంటున్నాం అని అందరికీ చెప్పారు. ఈ అమృతోత్సవాలు ఎందుకు చేసుకుంటున్నామో కూడా చెప్పాం. ఏంటి అంటే గురువు గారు అమృతానంద సరస్వతుల వారు 2015 అక్టోబర్ 10వ తారీఖున అమ్మవారిలో కలిశారు. ఆ రోజు నుంచి రేపటికి కరెక్ట్ గా 10వ సంవత్సరం అన్నమాట. అందుకని ఈ 10 సంవత్సరాల్ని మనం పురస్కరించుకుని ఈ కార్యక్రమాన్ని చేసుకుంటున్నాం. 8వ తారీఖు నిన్న లలితా సహస్రం పారాయణం సామూహికంగా అందరం కూర్చుని చేసుకున్నాం. అంతేకాకుండా బయట నుంచి కూడా నిన్న ఈ రోజు మనకి ప్రకృతి చాలా సహకరించింది, రేపు కూడా సహకరిస్తుందని భావిస్తూ, ఎందుకు అంటే నిన్నట మొత్తం చుట్టుపక్కలంతా వర్షమే, ఓన్లీ మనం ఉన్న ఈ ప్రదేశం మాత్రం వర్షం పడలేదు, అమ్మవారు గొడుగు పట్టినట్టు ఫుల్ వర్షం కురుస్తూనే ఉంది అని అందరూ, ఎందుకు అని అంటే కానీ ఆ వర్షంలో కూడా చాలా మంది వచ్చారు. వచ్చిన అందరికీ మాత్రం ఇక్కడ ఉన్నా లేకపోయినా ధన్యవాదాలు. ఎందుకంటే అంత వర్షం అని చెప్పేసి చాలా మంది ఎలాగో ఆన్లైన్ లో ఉంది కదా అని చెప్పేసి మానేశారనమాట. ఫస్ట్ మనం పాడైపోవడానికి కారణం బద్ధకమే, కాబట్టి ఆ బద్ధకం వీడి ఇక్కడ వరకు వచ్చినందుకు, అంటే తల్లి కావాలని వచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు. అంతేకాకుండా ఈ రోజు శ్రీజ్యోతి పూజ, ఈ శ్రీచక్రార్చన అసలు నిన్న ఈ రోజు రేపు ఎందుకు చేసుకుంటున్నాం అని ఒక్కసారి చెప్పేసి తర్వాత శ్రీచక్రంలోకి మనం వెళ్ళిపోదాం. ఏంటి అంటే గురువు గారు ఎంత మంచి ఆయన అంటే చెప్పలేనంతట. దానికి కారణం ఏమిటి అంటే ఆయన ఎప్పుడూ ఒకటే చెప్తూ ఉండేవారు. ఏంటి అంటే వేరే వాళ్ళకి నేనేమిస్తాను నేనేమిస్తాను అంటే ఆయన దగ్గర ఉన్న జ్ఞానాన్ని అందరికీ ఎలా పంచాలి ఎలా పంచాలి అని దానికోసమని ప్రతి దాన్ని కూడా చాలా సింపుల్ గా చేసేసి, అంటే మనకు అర్థమయ్యేటట్టు చెప్పాలి అని చెప్పి ఆ తపనతోనే ప్రతిరోజు, అంటే ప్రతిరోజు కూడా కాదు ప్రతి క్షణం ఆయన వేరే వాళ్ళకి నేనేమిస్తాను వీళ్ళకి నేనేమిస్తాను ఏమిస్తాను అని అంటూ ఉండేవారు అనమాట. అలాగే ఆయన నిజంగా శ్రీ విద్యా ఉపాసన అన్నది అంటే ఎవరో కానీ చేసుకోలేరు, ఇవన్నీ రహస్యాలు అని చెప్పిన స్థితి నుంచి ప్రతి ఒక్కళ్ళు ఏంటి అంటే అమ్మ అంటే ఇష్టం ఉంటే చాలు ప్రతి ఒక్కళ్ళు ఎంత బాగా చేసుకోవచ్చో అన్నది ప్రతి ఒక్కళ్ళకి నేర్పిస్తూ అందరినీ కూడా ఏంటి అని అంటే ఆ వైపు అంటే అమ్మ వైపు భయం లేకుండా. అప్పటి వరకు ఏంటంటే అందరికీ అమ్మ అంటే భయం అనమాట. ఎందుకు ఆవిడ చేస్తే చాలా మందికి ఇదైపోతుంది అదైపోతుంది, బెడ్స్ కొడుతుంది, ఇది కొడుతుంది, అది కొడుతుంది, అమ్మవారికి చేయాలంటే చాలా శక్తి ఉండాలి, ఇలాంటి మాటలన్నీ విన్న తరుణంలో అసలు అమ్మ దగ్గరికి వెళ్ళడానికి ఏం ఆలోచించక్కర్లేదు, హ్యాపీగా వెళ్ళిపోవచ్చు. మీ అమ్మ దగ్గరికి మీరు ఎంత ఫ్రీగా వెళ్తారో ఈ తల్లి దగ్గరికి కూడా అంతే బాగా వెళ్ళొచ్చు జగన్మాత దగ్గరికి అని చెప్పి ప్రతి ఒక్కళ్ళలో ఉన్న భయాన్ని ఫస్ట్ తీసేశారు గురూజీ. భయం లేకుండా ఎంత బాగా. దానికి తోడు ఏంటంటే చాలా మంది నా దగ్గర వ్యయం అంటే ఖర్చు పెట్టడానికి కూడా లేదండి అన్న స్థితిలో కూడా మీరేవి అసలు ఏం చెయ్యక్కర్లే, అమ్మ దగ్గరికి వెళ్ళాలంటే ఆవిడ్ని నమ్మండి, ఆవిడే మిమ్మల్ని తీసుకువెళ్తుంది అని చెప్పేసి ఆ భయం అంటే ఏ రకమైన భయం లేకుండా లక్ష్మి, పార్వతి, సరస్వతి మూడు భయాలు. ఎలా అంటే పార్వతి అమ్మో నేను చెయ్యాలంటే నాకు శక్తి కావాలి, నాకు ఆ శక్తి లేదు అనుకునే వాళ్ళకి శక్తి ఉందని చెప్పి, ఏ ఐశ్వర్యం లేదు అన్న వాళ్ళకి నువ్వే ఒక ఐశ్వర్యాను అని చెప్పి, జ్ఞానం లేదు అనుకున్న వాళ్ళకి ఆయనే జ్ఞానాన్ని ఇచ్చి ముందుకు తీసుకువెళ్ళి అందరికీ ఆ శ్రీ విద్యా ఉపాసన పంచడమే ధ్యేయంగా పెట్టుకుని, ఎందుకు అంటే ఆయన పూర్వం న్యూక్లియర్ సైంటిస్ట్ గా ఉండేవారు. ఆ న్యూక్లియర్ సైంటిస్ట్ జాబ్ చేసిన తర్వాత ఆయనకు అమ్మవారు కనిపించడం, ఆ తర్వాత వారు శ్రీ విద్యా ఉపాసనలోకి రావడం, ఆ అమ్మవారే ఆయన్ని శ్రీ విద్యా ఉపాసనలోకి తీసుకువెళ్ళడం. ఎందుకు అంటే కారణ జన్ములకి తప్ప అలాంటివన్నీ జరగవు. మామూలుగా ఏంటంటే పూజ చేస్తే దేవుడు కనిపించాడండి, నాకు ఈ అనుభవం అయింది ఆ అనుభవం అయింది అని చెప్పడం చాలా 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 కామన్. కానీ ఆయన ఎక్కడో న్యూక్లియర్ సైంటిస్ట్ జాబ్ చేస్తూ ఉంటే బాలా త్రిపుర సుందరీదేవి వచ్చి బాబు నువ్వు శ్రీ విద్యా ఉపాసన అని చెప్పి ఆయనకి ఇచ్చింది. అంటే ఏంటి అంటే కారణ జన్ములకే అలాంటివన్నీ జరుగుతాయి కాబట్టి ఆయన దైవాంశ సంభూతులు అని చెప్పడానికి ఇంతకంటే ఏం లేదు. ఎందుకంటే దేవుడికి మాత్రమే ఎప్పుడు ఏమనిపిస్తూ ఉంటుంది అంటే మనకేమి ఇవ్వాలి అనిపిస్తూ ఉంటుంది. దానికి ఉదాహరణ ఏం లేదు. కింద నుంచి 7 కొండలు ఎక్కామనుకోండి, ఎందుకంటే మనందరికీ తిరుపతి బాలాజీ అంటే చాలా ఇష్టం కాబట్టి చెప్తున్నా. 7 కొండలు కనుక నడిచి ఎక్కచ్చు, లేకపోతే కారులో ఎక్కచ్చు, మన పరిస్థితిని బట్టి ఎలా ఎక్కినా సరే మనం ఏమనుకుంటాం అంటే ఇంత 7 కొండలు ఎక్కొచ్చాను స్వామి నిన్ను చూడడానికి అని చెప్పేసి చాలా ఏదో గొప్ప చేసినట్టు ఫీల్ అవుతాం. కానీ నిజం చెప్తే 7 కొండలు మనం ఎక్కుతున్నాం ఎప్పుడు సంవత్సరానికో పోనీ అస్తమానం వెళ్ళిపోయే వాళ్ళు అయితే 2 నెలలకో 3 నెలలకో 4 నెలలకో, రోజు అయితే వెళ్ళట్లేదు కదా. ఆ నెలలు వెళ్ళినప్పుడు మనం ఎలా ఫీల్ అవుతున్నాం అంటే మనం ఏదో ఘనకార్యం చేసినట్టు ఫీల్ అవుతా అంట. కానీ మనం అసలు ఏం ఘనకార్యం చేయలేదు అని చెప్పడానికి ఒకే ఒక చిన్న ఎగ్జాంపుల్ ఏంటి అంటే, నువ్వు 2 నెలలకో 3 నెలలకో 4 నెలలకో 5 నెలలకో సంవత్సరానికో కింద నుంచి పైకి వస్తావని చెప్పి ఆయన ఏం చేస్తున్నట్ట ప్రతి క్షణం నుంచునే ఉంటున్నాడు నీ కోసం. మరి అలాంటప్పుడు దేవుడు గొప్పవాడా మనం గొప్పవాళ్ళవా? ఎందుకంటే మన కోసం నుంచున్నాడు కదా. అంత నుంచునున్న ఆ ప్రేమను కనుక మనం చూడగలిగాము అంటే దేవుడు అంటే ఏంటో మనకు అర్థం అవుతుంది. అలాంటి దేవుడే అమృతానంద సరస్వతుల వారు కూడా ఎప్పుడు ఏంటి అంటే ఎవరికైనా నేనేమిస్తాను నేనేమిస్తాను అది తప్ప ఇంకోటి ఏం లేదు ఆయనకి. కాబట్టే అలాంటి వాళ్లే ఎప్పుడు యుగ పురుషులు అవుతారు. చెప్పాలి అంటే ఈ ముఖ్య ఉద్దేశం కూడా ఏంటి అంటే చూడండి, త్రేతాయుగం అనేది ఒకటి ఇప్పటి వరకు మనకు గుర్తుంది అంటే రాముల వారి వల్ల గుర్తుందిట. ద్వాపర యుగం అని ఒకటి గుర్తుంది అంటే ఎలాగా అంటే కృష్ణుడి వల్ల గుర్తుందిట. ఎందుకంటే వాళ్ళన్ని గొప్ప గొప్ప పనులు చేసిన దేవుళ్ళు కాబట్టి. అదే విధంగా తప్పకుండా ఈ కలియుగం కూడా గురూజీ అమృతానంద సరస్వతుల వారి వల్ల గుర్తుంటుంది అని మనస్ఫూర్తిగా నమ్ముతూ, అంటే భావించట్లేదు, నమ్ముతున్నాను అనమాట ఖచ్చితంగా. నిన్నటి వరకు ఏంటంటే కొంచెం ఈ విషయం చెప్పడానికి భయం వేస్తూ ఉండేదన్నమాట, ఏమో ఏంటవుతుంది, నిజంగా మనం ఏమైనా చేయగలవా అని. కానీ నిన్న ప్రోగ్రామ్ అయిన తర్వాత ఒకటే అనిపించింది, ఖచ్చితంగా ఇది అయి తీరుతుంది అని చెప్పి. అందువల్ల ఏంటి అంటే గురూజీ అమృతానంద సరస్వతుల వారి వల్ల ఈ కలియుగం అన్నది ఒకటి ఉంది అని మాత్రం ద్వాపర యుగం త్రేతాయుగం ఎలా గుర్తున్నాయో అలాగే ఖచ్చితంగా గుర్తుంటాయి అని నమ్ముతూ ఈ కార్యక్రమం చేయడానికి కూడా కారణం ఏంటంటే గురూజీ కాన్సెప్ట్ లో ఫస్ట్ కాన్సెప్ట్ ఏంటి అంటే హ్యాపీ హోమ్స్. అంటే అర్థం ఏమిటి అంటే ప్రతి ఇల్లు ఆనందంగా ఉండాలి అని. ఆ ప్రతి ఇల్లు ఆనందంగా ఉండాలి అన్న ముఖ్య ఉద్దేశంతో మొదలెట్టిన కార్యక్రమమే ఇంటింటా లలితామృతం అని. అంటే ప్రతి ఇల్లు ఆనందంగా ఉండాలంటే వాళ్ళ ఇంట్లో ఎవరు ఉండాలట? లలిత ఉండాలి. ఎందుకంటే లోకాన్ లాలిత్యతే ఇతి లలిత, అన్నిటినీ ఆనందంగా ఉంచగలిగిన శక్తి ఎవరు అంటే లలితా పరమేశ్వరి. కాబట్టి ఆ లలిత కనుక వాళ్ళ ఇంట్లో ఉంటే వాళ్ళు ఎప్పుడూ ఆనందంగా ఉంటారు అని చెప్పేసి ప్రతి ఇల్లు లలితమయం అవ్వాలి అన్న దానికోసమే మనం ఇంటింటా లలితామృతం అని ఫిబ్రవరి 12న మొదలు పెట్టాం. అది రేపే చివరి రోజు అని చెప్పడానికి నా గుండె అసలు ఒప్పుకోవటం లేదు, నా నోరు కూడా ఒప్పుకోవట్లేదు. ఎందుకు అంటే అది చివరి రోజు అవ్వకూడదు, అది కంటిన్యూ అంటే టు బి కంటిన్యూ అంటూ వెళ్ళాలి అని మనస్ఫూర్తిగా అనిపిస్తుంది. ఎందుకు అంటే అది చివరి రోజు అని చెప్పాలంటే మనసులో చాలా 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 బాధ వేసేస్తుంది. ఎందుకు అంటే అంత బాగా మనందరం కలిసి కూర్చుని ప్రతిరోజు 5 to 6 చదువుకున్నాం. వీలైనంత వరకు అమ్మవారు మనకు అనుగ్రహం ఇచ్చినంత వరకు ఆ లలితని మాత్రం వదలొద్దు అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆ తర్వాత ఎల్లుండి నుంచి ఆవిడ ఏం చేస్తుంది అన్నది ఆవిడ చేతులకే వదిలేసి మనం ముందుకు వెళ్దాం.